హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి చట్నీ ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఎలా చేసుకోవాలి, అలాగే టిఫిన్స్లో ఈ చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వడ దోశల్లోకి ఈ చట్నీ వేసుకుని తింటే ఆహా అనవలసింది, అంత టేస్టీగా ఉంటుందండి. అలాగే వేడివేడి అన్నంలో ఇలా పోపు పెట్టిన ఈ చట్నీని వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, ఆహా అనవలసిందే. మరి ఎంతో ఈజీగా చేసుకునే ఈ కొబ్బరి చట్నీని ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా తయారు చేసే విధానం, దాని దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను, అలాగే రెండు బొట్టలు చింతపండు, ఒక హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర. మీరు పచ్చిమిర్చిని తినేదాన్ని బట్టి కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక పది తీసుకున్నాను. అలాగే రెండు రొబ్బలు కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొబ్బరిని కూడా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం పోపులు వేపించుకుందాము. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని, కరివేపాకుని, జీలకర్రని వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము పుట్నాల పప్పు అంటే శనగపప్పుని, వేపిన శనగపప్పు అని కొంచెంమంది పిలుస్తారండి. ఈ వేపిన శనగపప్పును కూడా వేసి కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపించుకుని దింపేసుకోవాలి. ఇందులో మీరు ఒక స్పూను సాల్ట్ వేసి చల్లారిన తర్వాత అలానే వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకుంటే కలరు వైట్గా ఉండకుండా తెల్ల తెల్లగా కనిపించకుండా కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు అవన్నీ పోపు దినుసులు, కొబ్బరి అన్నీ వేసి మిక్సీ గిన్నెలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పో మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోకి మనము ఇప్పుడు పోపు దినుసులను అయితే వేపించుకుందాము. పోపు దినుసులకి నేను ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రబ్బలు తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చిని ఇంకా ఆవాలు, జీలకర్ర వేసి ఇలా పోపు పెట్టుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఇలా పోపు పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ఇలా వేసుకున్న తర్వాత కిందకి మీదకి ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది పచ్చడికి పడుతుంది. అలానే మన రైస్లో వేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పచ్చడి ఇడ్లీలోకి, వడల్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఇలా దోశలు వేసుకుని ఈ చట్నీ వేసుకుని తినేస్తున్నాము. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.